హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా తొలి విడత అయితే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రెండు పంటలకు సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే విడుదల అవుతున్నాయని మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ముందుగా చూసుకుంటే 1 ఎకరం, అలాగే 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మాత్రమే తొలి విడుదల అవుతున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఏ రోజున ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే మనకి ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి అందరికైతే డబ్బులు వస్తుందా లేదా అని చాలామంది అయితే అడుగుతున్నారండి. సో మొత్తం అయితే మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అసలు రైతు భరోసా వస్తుందా లేదా అని చాలామందికి ఇప్పటికే డౌట్లు అయితే ఉన్నాయి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే మాట్లాడుకోవాలి కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరైతే వెంటనే పొందవచ్చు. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు వచ్చి సంవత్సరం అయితే దాటేసింది కదా. సో సంవత్సరం దాటినా సరే తొలి విడత సంబంధించిన డబ్బులు అనేది ఇప్పుడు దాకా విడుదల చేయలేదని మనకైతే ఇప్పటికే రైతన్నలు అయితే చాలా వరకు అయితే ఆవేదన అయితే చెందుతున్నారండి. ఎందుకంటే పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే మనకి పంటకి సాయంగా అయితే ఉండాలి, కానీ ప్రభుత్వం వచ్చేసి ఈసారి ఇలా ఎందుకు అవుతుందని చాలామంది రైతన్నలు అయితే ప్రశ్నించడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. కాకపోతే ఈసారి మన తెలంగాణలో ఎవరైతే సాగు చేసే భూములు అయితే ఉన్నాయో వాటికి మాత్రమే రైతు భరోసా ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. ఈ రోజున విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న సాగు చేసే భూమికే రైతు భరోసా ఇవ్వడానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది కదట. సో ముందుగా చూసుకుంటే తొలి విడత సంబంధించిన డబ్బులు అనేది ఈ నెల 26వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నట్టు మనకైతే రైతు భరోసా పథకం అనేది మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఎవరైతే 10 ఎకరాల లోపు ఉన్న రైతులైతే ఉంటారో, సాగు చేసే భూమి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా అయితే ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందట. గతంలో చూసుకుంటే మనకైతే రైతు భరోసా అందరికైతే ఇచ్చారు. సాగు చేసే భూమి, బీడు భూమికి అలాంటి తేడా లేకుండా అందరికైతే ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇలా చేస్తుందని చాలామంది రైతులు అయితే అడగడం అయితే జరుగుతుందండి. కాకపోతే ఈసారి వచ్చేసి సాగు చేసే భూమికే రైతు భరోసా ఇవ్వడం వల్ల ఏంటంటే ప్రభుత్వం దగ్గర నిధులు అనేది కొంచెం వరకు అక్కడ సేవ్ అయితే చేసుకోవచ్చు అని మనకైతే ఐడియా అయితే ఉందట. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి ఈ నెల 26వ తారీఖు నుంచి అయితే వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. 2025లో కొత్త సంవత్సరం అడుగు పెట్టగానే ఈ పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఒక్కసారి మీరైతే ఈ నెల 26వ తారీఖు వరకు వెయిట్ చేసి ఉండండి. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా?